హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి పండుగలన్నీ అయిపోయినాయి కదండి, మీరందరూ ఎలా పండుగ సెలబ్రేషన్స్ చేసుకున్నారు అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేమైతే పండుగని చాలా మంచిగానే సెలబ్రేషన్స్ చేసుకున్నాము. అవన్నీ కూడా వీడియోస్ అయితే తీసానండి. నేను ఈరోజే అంటే సోమవారము ఈరోజే బయలుదేరామండి ఊరు నుండి. ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ కూడా ఎడిట్ చేసి మీ అందరికీ పుష్యమి టాక్స్లో అప్లోడ్ చేస్తాను. ఇక ఇవాళ వీడియోలో పండగ సేవింగ్స్ అండి. అంటే నేను పండగకి ఎంత ఖర్చు పెట్టాను, ఎంత సేవ్ చేశాను అనేది సరదాగా మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఈ అమౌంట్ వచ్చేసి పొలానికి వచ్చినటువంటి కౌలు డబ్బులండి. నేను సంక్రాంతి పండుగకి ఎప్పుడు వచ్చినా సరే అమ్మమ్మ కౌలు డబ్బులు నాకు పండుగలోనే ఇచ్చేస్తూ ఉంటుంది. వీటితోనే 1 ఇయర్కి సరిపడగా నేను ఏ విధంగా బడ్జెట్ ప్లాన్ వేసుకుంటాను అనేది ఆల్రెడీ మీ అందరికీ పోస్ట్ చేశానండి. ఇప్పుడు వీటితోనే ఇందులో హాఫ్ అమౌంట్ వచ్చేసి సేవింగ్స్కి వెళ్తాయండి, హాఫ్ అమౌంట్ వచ్చేసి ఖర్చులకు వెళ్తాయి. అంటే బర్త్డేస్కి, పెళ్లి రోజులకి, చిన్న చితక ఫంక్షన్స్కి అన్నిటికీ కూడా ఇందులోంచే ఇయర్లీ బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకుంటూ ఉంటాను. ఇది ఆల్రెడీ మీ అందరికీ కూడా షేర్ చేశానండి. ఇక నేను సంక్రాంతికి మా ఫ్రెండ్స్కి కానీ లేదంటే మా బంధువుల పిల్లలకి కానీ మనీ ఇస్తాను అని చెప్పేసి అన్నాను కదండి. అవన్నీ ఇచ్చేయగా అలానే సంక్రాంతికి నేను ఒక బడ్జెట్ ప్లాన్ వేసుకున్నాను కదండి, అది కూడా మీ అందరికీ షేర్ చేశాను. ఆ బడ్జెట్ ప్లాన్ని ఏ విధంగా అమలు చేశాను, ఎంత అమౌంట్ మిగిలింది అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. సంక్రాంతి షాపింగ్ అయిపోయిన తర్వాత అంటే నాన్న ఇచ్చిన అమౌంట్ కానీ మా హస్బెండ్ ఇచ్చిన అమౌంట్ కానీ వీటితో షాపింగ్ అయితే అయిపోయిన తర్వాత నాకు 25,000 మిగిలింది అని చెప్పేసి ఆల్రెడీ మీకు ఆ వీడియోలో షేర్ చేశాను కదండి. ఆ 25,000 ఏం చేస్తాను అనేది అప్పుడైతే మీకు చెప్పలేదు కదా. ఆ 25,000తోనే నేను గోల్డ్ అయితే కొంచెం విడిపించానండి. అది కూడా మీ అందరికీ షేర్ చేశాను ఆల్రెడీ. పాపిడి బిళ్ళ, హారము, ఇంకా గాజులు, రింగ్స్ ఇలాంటివన్నీ కూడా విడిపించడం జరిగింది. అంటే అన్నీ కూడా 25,000కే రాలేదండి. ఇంకా నాకు కొంచెం అమౌంట్ ఒకటి వస్తే అవన్నీ కలిపి విడిపించాను. మళ్ళీ వచ్చేటప్పుడు అన్నీ కూడా బ్యాంక్లో పెట్టేసి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే మేము ఉండేది రెంట్ హౌస్ కాబట్టి. పైగా మేము ఉన్న చోట ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ తక్కువ కదా. మేము ఎక్కువగా ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి రావాలన్నా ఇక్కడికి అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, నాన్న వాళ్ళ ఇంటికి రావాల్సి ఉంటుంది కాబట్టి, లేదా మా హస్బెండ్ వాళ్ళ తరపు వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి గోల్డ్ అయితే నేను ఉండే చోటకైతే తీసుకురానండి, అంతా కూడా ఇక్కడే ఉంచేసి వస్తాను. మీకు పోను పోను వీడియోస్లో నా గోల్డ్ సంబంధించి అంటే మొత్తం విడిపించలేదండి, కొంత విడిపించాను. విడిపించినంత వరకు మాత్రం మీకు గోల్డ్ డిజైన్స్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. అలానే జర్నీలో ఒక 1350 రూపాయలు సేవ్ చేశానని అది కూడా మీ అందరికీ కూడా షేర్ చేశాను కదా అండి, అదొక సేవింగ్ ఉండింది. అలానే నేను మా బంధువుల పిల్లలకే కాదు, కొంచెం మా ఫ్రెండ్స్ పిల్లలకే కాదు, ఇట్లా 500 1000 రూపాయలు ఇస్తాను అని చెప్పేసి మీ అందరికీ షేర్ చేశాను కదండి. అలా నేను ఒక 10,000 అయితే పెట్టుకున్నానండి. అంటే అది ఓన్లీ బంధువుల పిల్లలకి కానీ ఫ్రెండ్స్ పిల్లలకి ఇలాగ సరదాగా అమౌంట్ ఇస్తూ ఉంటాం కదా పండగలకి. మనం ఇవ్వడమే కాదండి, మనకు కూడా మన పిల్లలకి మాకు గాజులు ఎంచుకోమని, పిల్లలకి బిస్కెట్లు అవి కొనుక్కోమని మన పెద్దవాళ్ళు కూడా మనకి ఇస్తూ ఉంటారు కదా. అవన్నీ కూడా నాకు మా పాపకి నాకు కలిపి 6,000 అయితే వచ్చిందండి. అలానే నేను 10,000 పెట్టుకున్నాను అందరికీ ఇవ్వడానికి అని చెప్పేసి. అందరికీ ఇచ్చిన తర్వాత నాకు అందులో 1,500 అయితే అమౌంట్ మిగిలిందండి. అలానే కారు పెట్రోల్ కానీ అందరికీ గిఫ్ట్లు కొన్నాక కానీ ఈ మొత్తం ఖర్చు అంతా అయిపోయిన తర్వాత కూడా నాకు ఒక 3,000 అయితే మిగిలింది. అలానే మా పండగలో ఇక్కడ జాతరలు అవి జరుగుతూ ఉంటాయి అని చెప్పేసి అన్నాను కదండి. ఎగ్జిబిషన్ కానీ వాటికి వీటికి కొంత అమౌంట్ తీశాను. అది కూడా ఆల్రెడీ మీ అందరికీ షేర్ చేశానండి, సంక్రాంతి బడ్జెట్ ప్లాన్ అని చెప్పేసి. నేనైతే ఎగ్జిబిషన్లో ఏమీ కూడా కొనుక్కోలేదండి, ఆ అమౌంట్ అలానే ఉంది. మా పాప కొంచెం ఈ రైడ్స్ అవి ఉంటాయి కదండి, అంటే జెయింట్ వీల్ కానీ కొలంబస్ కానీ ఇవి ఎక్కింది, వాటి వరకునే ఖర్చు అయ్యింది. అలానే ఈసారి అయితే సినిమాకి వెళ్ళలేదండి, సినిమాకి వెళ్ళేంత టైం మాకు దొరకలేదు. ఆ మూవీ టికెట్స్కి మిగిలినటువంటి మనీ కూడా సేవింగ్స్లోకి వేసేస్తున్నాను ప్రజెంట్ అయితేనే. అలానే మారేడుమిల్లి అయితే వెళ్ళామండి. మారేడుమిల్లికి నేను 6,000 అయితే మనీ తీసాను, కానీ 6,000 అయితే ఖర్చు అవ్వలేదండి. ఇంచుమించు ఒక 3,000 అయితే మిగల్చగలిగాను. మొత్తం వచ్చేసి నాకు ఈ సంక్రాంతి అంటే అందరికీ ఇలాగే సేవింగ్స్ ఉండాలని, అందరూ కూడా ఇలానే మనీ ఇస్తారు అని అయితే నేను చెప్పట్లేదు. నా సంక్రాంతి సేవింగ్స్ అనేది మీ అందరితో షేర్ చేస్తున్నాను. అమ్మమ్మ తాతయ్య పాపకిచ్చినవే కాదు, నాకిచ్చినవే కాదు, నాన్నిచ్చినవే కాదు, అలానే పిన్నిలు బాబాయిలు పెద్దమ్మలు అత్తలు మేనత్తలు వీళ్ళందరూ పాపకి బట్టలు కొనమని, నాకు గాజులు వేసుకోమని, ఇవన్నీ కూడా నాకు సంక్రాంతి నిమిత్తం తక్కువలో తక్కువ ఒక 20,000 అయితే సేవింగ్స్ అయ్యాయండి. అలానే వాళ్ళు ఇవ్వడమే కాదండి, వాళ్ళ పిల్లలకి నేను కూడా ఇవ్వాలి కాబట్టి నేను ఒక 10,000 అనుకున్నాను, కానీ 7,500 8,000 దగ్గరికి ఇచ్చానండి. ఇంకొక 2,000 అయితే మిగిలాయి.
ఈ అమౌంట్తో ఏం చేశాను అని ఆల్రెడీ మీ అందరికీ షేర్ చేద్దాం అనుకున్నాను అని చెప్పేసి అన్నాను కదండి. మొన్న ఒక 25,000, ఇప్పుడు ఒక 20,000 మిగిలాయండి. మొత్తం 45,000 ఈ సంక్రాంతి నిమిత్తం సేవ్ చేశానండి. వాటితో నేనైతే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి కదండి చిన్న చిన్న ఉంగరాలు కానీ, లేదంటే చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కానీ, చిన్న చిన్న లాకెట్స్ కానీ, ఇవన్నీ నేను అప్పుడప్పుడు కొని పెడుతూ ఉంటాను. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, మాది కొంచెం పెద్ద ఫ్యామిలీ. ఎవరికైనా పిల్లలు పుట్టినప్పుడు, చిన్న చిన్న పెళ్ళిళ్ళు ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు, బర్త్డే పార్టీస్కి లాంటి వాటికి వెళ్ళినప్పుడు, ముఖ్యంగా చిన్నపిల్లలకి ఇలాంటి గిఫ్ట్లు ఇవ్వడానికి బాగుంటాయి అనే ఉద్దేశంతో నేను ఎక్కువగా ఇలాంటివి తీసుకుంటూ ఉంటాను. ఈ అలవాటు నాకు అమ్మమ్మ నుండి వచ్చిందండి. అమ్మమ్మ కూడా అమౌంట్ ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న వస్తువులు కొనిపెట్టుకుని పిల్లల పుట్టినరోజులకి లేదా ఎవరికైనా పిల్లలు పుట్టినప్పుడు ఇలాంటి వస్తువులు పెట్టడానికి ఎక్కువగా ఇష్టపడుతుంది. పైగా ఇప్పుడున్న రేట్లలో ఇవి కూడా చాలా కాస్ట్ అండి. ఇది ఒక్కొక్కటి ఇప్పుడు ఆంజనేయ స్వామి బిల్లు ఉంటే 1 గ్రామ్ అండి. అలానే వాచీల బిల్లులోనే చూడండి, ఇది వచ్చేసి గ్రామున్నర. చిన్న చిన్న రింగ్స్ వచ్చేసి గ్రామున్నర నుండి ఉన్నాయండి. స్టంట్ ఇయర్ రింగ్స్ వచ్చేసి అవి కూడా ఇంచుమించు గ్రామున్నర, 2 గ్రాములు అలా ఉన్నాయి. ఈ బ్రాస్లెట్ వచ్చేసి 3 గ్రాముల నుంచి ఉందండి. అలానే చిన్న చిన్న పూసలు, అంటే 16 రోజుల పండక్కి అది పెడుతూ ఉంటాం కదా, అలాంటి చిన్న చిన్న పూసలు, ఇలాంటి చిన్న చిన్న వస్తువులు ముందే కొనిపెట్టుకోవడం వలన మనం పెట్టాల్సిన వాళ్ళకి ఆ టైంకి మన దగ్గర మనీ అనేది గోల్డ్కి అమరకపోతే ఇలా కొనుక్కుని పెట్టుకోవడం వలన అయ్యో బంగారం పెరిగిందే అప్పుడే కొనుక్కుని ఉంటే బాగున్ను అని చెప్పేసి అనుకోకుండా ఉంటుందండి. డబ్బులు ఉన్నప్పుడు మనం ఎవరికైనా పెట్టాల్సి ఉన్నప్పుడు ఇలాగా అప్పుడప్పుడు కొనుక్కుని పెట్టుకుంటే మనకు కూడా చక్కగా వాళ్ళకి పెట్టడానికి అవకాశం ఉంటుందండి. ఒక్కొక్కసారి చేతిలో మనీ ఉండదు, కానీ మనకి వాళ్ళు ఎప్పుడోకప్పుడు ఏదో పెట్టే ఉంటారు. అంటే బంధువులకి మనం పెడతామని వాళ్ళు ఏం పెట్టరు కానీనండి, కాకపోతే అది ఉంటుంది కదండి. ఇప్పుడు మనకి మన పిల్లలు పుట్టినప్పుడు, మన పెళ్ళికో, లేదా మన ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ అయినప్పుడు మన బంధువులు మన ఫ్రెండ్స్ బంగారమో వెండో ఏదో ఒకటి పెడుతూ ఉంటారు కదా. వాళ్ళకి పెట్టడానికి ఈ విధంగా ముందే కొనిపెట్టుకుంటే చక్కగా ఈజీగా మనం కూడా మనం పెట్టవలసిన వాళ్ళకి ఈజీగా పెట్టచ్చండి. మళ్ళీ చెప్తున్నాను, అందరికీ ఇదే అవైలబిలిటీ ఉండకపోవచ్చండి. నేనైతే ఇలా కొనిపెట్టుకుంటాను అని చెప్తున్నాను అనమాట, అంతే. అంటే ఇవే కాదండి, గోల్డ్ కాయిన్స్ రూపంలోను గోల్డ్ ముక్కల రూపంలో కూడా కొనిపెట్టుకుంటూ ఉంటూ ఉంటాను. మా అమ్మమ్మ అయితే ఆడపిల్లలకి ఉంగరాలు కానీ, చిన్న చిన్న చైన్లు కానీ, బ్రాస్లెట్స్ కానీ పెడుతుంది. అబ్బాయిలకైతే మాత్రం ఇలా వాచీలు, లేదంటే ఇలాంటి ఆంజనేయ స్వామి బిళ్ళలు ఇట్లాంటివి అయితే పెడుతూ ఉంటుంది. అది అమ్మమ్మ ఇష్టం అండి. నేనైతే అలా ఏం కాదండి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరికి ఏది బాగుంటుందో చూసుకుని మాత్రమే కొనిస్తూ ఉంటాను పుట్టిన పిల్లలకి.
మాది కొంచెం పెద్ద ఫ్యామిలీ అవ్వడం వలన, అంటే ఇటు అత్తవారి సైడ్ నుంచి పెద్ద ఫ్యామిలీయే, అలానే అమ్మగారి సైడ్ నుంచి కూడా పెద్ద ఫ్యామిలీయేనండి. మా పాపకి కూడా అలానే అందరూ పెట్టారండి. పెడతారు అంటే పెట్టారు కూడాను. అందుకనే నేను కూడా ఇట్లా కొనిపెట్టుకుంటే వాళ్ళకి రేపు పొద్దున పిల్లలు పుట్టినప్పుడు, మనవలు పుట్టినప్పుడు, ఒకవేళ గోల్డ్ రేటు పెరిగినా సరే ఈజీగా పెట్టడానికి ఉంటుంది అనే ఉద్దేశంతో ఇలాంటివన్నీ కొనిపెట్టుకుంటూ ఉంటాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching.